ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తను పార్టీ పెట్టేటప్పుడు ప్రశ్నించడానికి మాత్రమే పార్టీ పెడుతున్నానని, ఇప్పుడున్నటువంటి రాజకీయాలకు భిన్నంగా రాజకీయాలు చేస్తానని, వారసత్వ రాజకీయాలకు దూరంగా ఉంటానని, కుటుంబ రాజకీయాలకు దూరంగా ఉంటానని, అదేవిధంగా పారదర్శకమైనటువంటి పరిపాలన చేయడానికి ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీ లేకపోవడానికి వ్యతిరేకం, అంటే జంపింగ్ జపాంగులను నేను ప్రోత్సహించనని ఇలా అనేక మాటలు చెప్పిండు. కానీ వీటిల్లో ఏ ఒక్కదానికి కూడా పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉండలేదు. సరే, తను 10 సంవత్సరాల కాలం పాటు ప్రయత్నం చేసిన కారణం ఏదైనా కూడా తను అనుకున్నటువంటి విధంగా చట్టసభల్లోకి అడుగు పెట్టలేకపోయిండు. సరే, 2024లో చివరిగా తనకు అవకాశం వస్తే ఆ అవకాశంలో భాగంగా ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ద్వారా ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం కాగలిగినారు. సరే, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ ఒక 2-3 నెలలు కొంచెం దూకుడులా కనిపించి ఆ తిరుమల లడ్డుకు సంబంధించిన విషయం జరిగినప్పుడు నానా హంగామా చేసి సనాతనని అది అని ఇది అని ఏదోదో చేసిండు. ఆ తర్వాత మళ్ళీ అదే తిరుమల తొక్కిసలాట జరిగినప్పుడు జరిగినటువంటి సంఘటనకు క్షమాపణ చెప్తున్నాను, నేనే కాదు అందరూ చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో అది కూడా ఒక రకంగా హంగామా చేసిండు. ఆ రెండు సంఘటనలు మినహాయించి ఎక్కడే కానీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులను తను ఎత్తి చూపినట్టు ఆధారాలు మనకు ఎక్కడా లేవు. చూసినాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ పెట్టే ముందు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లకు ఆ 10 సంవత్సరాల కాలం పాటు సరే తను అధికారం పంచుకోలేదు, లేదు తన అధికారం లేడు కాబట్టి లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 నెలల కాలంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క తీరు, ఆయన యొక్క విధి విధానాలు చూస్తే అప్పుడు చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు చేస్తున్న దానికి ఎక్కడే కానీ పొంతన కనపడట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు ఎన్నో మాటలు చెప్పిండు గత ప్రభుత్వం గురించి. గత ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అన్యాయం జరుగుతుంది, అప్పుడున్నటువంటి వాలంటీర్లు మహిళలను ట్రాపింగ్ చేస్తున్నారని, వీళ్ళందరినీ ఎక్కడికి తరలిస్తున్నారన్నారు. కానీ అది నిజమా? అది నిజం కాదని తేలిపోయింది కదా. మీరు దాదాపు 30,000 మంది అమ్మాయిలు మహిళలు మిస్సింగ్ అయినారని మీరు అధికారం లేనప్పుడు అన్నారు. కానీ తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 30 మంది 40 మంది మిస్సింగ్ అయినారని మీరే అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అంటే మీరు చేసిన ఆరోపణ తప్పు అని మీకై మీరే ఒప్పుకోవడం జరిగింది. తర్వాత రాష్ట్ర అప్పుల గురించి గతంలో మీరు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో దాదాపు 14 లక్షల కోట్ల అప్పు ఉందని మీరు మాట్లాడడం జరిగింది. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అప్పుడు పాత అప్పులు అంటే 2014 నుంచి 19 వరకు టీడీపీ గవర్నమెంట్కి సంబంధించిన అప్పులు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అప్పులు మొత్తం కలిపి దాదాపు 6 లక్షల కోట్లని మీరు చెప్పడం జరిగింది. అంటే అక్కడ కూడా మీరు చేసిన ప్రచారం తప్పని జరిగింది.
తర్వాత ఎలక్షన్స్ ముందు మీరు ఏం చెప్పారు? కూటమిగా వచ్చుండాం, మేము ఒక్కరిగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఓట్లు చీలకూడదు అని కూటమి కట్టడానికి, ఒక రకంగా చెప్పాలంటే కూటమి ముందుకు పోవడానికి కారణం మీరే, ఖచ్చితంగా ఒప్పుకుంటాను. కానీ అప్పుడు ఇంకా ఏం చెప్పారు? కూటమి ఇచ్చే ప్రతి హామీకి నాది బాధ్యత, నాకు సెంట్రల్లో చాలా మంది తెలుసు, మోడీ గారు తెలుసు, అమిత్ షా గారు తెలుసు, ఎంత కష్టమైనా చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికంటే ఇంకా ఎక్కువ ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇస్తాం, నాది జవాబుదారితనం అని మీరు చాలా మీటింగ్లో ప్రసంగించడం జరిగింది. అలా ఏమైనా జరుగుతుందే? ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఒకటి రెండు మినాయించి ఎక్కడే కానీ ఆ హామీలు అమలవుతున్నట్టు మనకు కనపడట్లేదు. మరి వాటి మీద మీరు మాట్లాడడం లేదు. ఇంకా శాంతి భద్రతల గురించి ఎన్నెన్నో మాట్లాడారు. సరే, సహజంగానే మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి దేశంతో రాయలసీమ రౌడీ అన్నారు, ఫ్యాక్షనిస్ట్ అన్నారు, అది అన్నారు, వాళ్ళ హత్య అన్నారు, వీళ్ళ హత్య అన్నారు. కానీ మీరు అధికారం లేకొచ్చినాక ఏం జరుగుతుంది సార్? ఒక పక్క ఎన్నికల ఫలితాలు వస్తున్నప్పుడే ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన దాడులు, ఆస్తుల నష్టం, కొందరిని అక్కడక్కడ హత్యలు కూడా చేసిండ్రు నూజివీడు లాంటి ప్రాంతాల్లో. సరే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈ 10 నెలల కాలంలో ఇంకా ఏం జరుగుతుంది? ముఖ్యంగా బాలికలకు, మహిళలకు సంబంధించి డైలీ ఎక్కడోసారి ఏదో ఒక రకమైన అత్యాచారము, మానభంగాలు ఏవో ఒకటి జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడ ఆగట్లేదు. వాటి మీద మీరు ఏం సమాధానం చెప్తారు? తర్వాత హత్యల గురించి మాట్లాడితే ఈ మధ్యకాలం రీసెంట్గా ఒంగోలులో తెలుగుదేశానికి సంబంధించినటువంటి వీరయ్య చౌదరి అనేటువంటి ఒక హత్య జరిగింది. ఎందుకు జరిగింది ఆ హత్య? కేవలం ఒక రకంగా చెప్పాలంటే నియంత్రణ లేనటువంటి ఒక మద్యపాన విధానాన్ని తెచ్చి దాన్ని అందరూ దోచుకోవాలని పోటీలు పడి ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చలాయించుకునే ఉద్దేశంతో, విచ్చలవిడితనంతో, ఆధిపత్య ధోరణితో జరిగినటువంటి హత్య అది. దాని మీద ఏం మాట్లాడలేదే, దానికి ఏం సమాధానం చెప్తారు? అది ఒకటే కాదు, మీ పార్టీకి సంబంధించే కాదు, రీసెంట్గా నిన్న అనంతపురం ఆలూరు కాన్స్టిట్యున్సీలో, సరే అతను ఏ పార్టీ అయినా కానీ ఒక కాంగ్రెస్ నేతను ట్రాక్టర్తో గుద్దించి అక్కడికక్కడ అతన్ని మర్డర్ చేయడం జరిగింది. దానికి ఏం సమాధానం చెప్తారు? తర్వాత రీసెంట్గా ఒక జిల్లాలో ఒక కొడుకు ఇద్దరు తల్లిదండ్రులను ఆస్తి కోసం ట్రాక్టర్తో గుద్దించి వాళ్ళు చంపేయడం జరిగింది. దానికి ఏం చెప్తారు? ఆ మధ్యకాలంలో అనంతపురం జిల్లాలో రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి రామగిరి ఎంపీపీకి సంబంధించిన వివాదం జరుగుతున్నప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక వ్యక్తిని హత్య చేయడం జరిగింది. అంటే ఈ పరిణామాలన్నీ జరిగినప్పుడు, ఈ పరిణామాలన్నీ చూసినప్పుడు ఈ 10 నెలల కాలంలో రాష్ట్రంలో ఎక్కడైనా చట్టం అమలవుతున్నట్టు కానీ, లేదా ఆ చట్టాల వల్ల ఎవరైనా భయపడుతున్నట్టు కానీ, లేదు మీరు ఆ విధమైన చర్యలు తీసుకుంటున్నట్టు కానీ ఎక్కడ కనపడట్లే. మరి దాని మీద ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఎందుకు మాట్లాడడం లేదు? మీరు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు? వాలంటీర్ల గురించి ఎన్నో ఆరోపణలు చేసి, సరే వాళ్ళ వల్ల మళ్ళీ ఇబ్బంది కలుగుద్దని మళ్ళీ మనసు మార్చుకొని మీకు జగన్మోహన్ రెడ్డి గారు మీ చేత చాలా ఎక్కువ పని చేయించుకుంటున్నాడు, కానీ జీతం చాలా తక్కువ ఇస్తున్నాడు. మేము అధికారం లేకొచ్చి 10,000 రూపాయలు జీతం ఇచ్చాం, నన్ను నమ్మండి, నేను ఒక పొట్ట కొట్టేవాడిని కాదు, ఇంకా 10 రూపాయలు దానం చేసేవాడిని ఉంటే అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ అనేది లేదని, దానికి సంబంధించిన జీవో లేదని రకరకాల చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మీరు కూడా మాటలు మార్చుతూ చివరకు ఆ వాలంటీర్ వ్యవస్థే లేకుండా చేసిండ్రు. దానిపై ఏం మాట్లాడడం లే. మీరు ఇచ్చిన హామీలపై మాట్లాడడం లేదు, శాంతి భద్రతలపై మాట్లాడడం లేదు, రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు హత్యాకాండాల గురించి మాట్లాడడం లేదు, సరైనటువంటి పారదర్శకత గురించి పరిపాలనతో గురించి మాట్లాడడం లేదు. కూటమి నాయకులందరినీ పక్కన పెడదాం సార్, కేవలం మీ పార్టీకి సంబంధించిన కొన్ని సంఘటనలు చెప్తూ చూడండి. ఈ అధికారం లేకొచ్చిన తర్వాత రీసెంట్గా నిన్న అనంతపురం జిల్లా సంబంధించి మీ పార్టీ ఒక నేత శ్మశానాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసిండు. అక్కడ స్థానికులు అడ్డుకుంటే ఆ స్థానికుల మీద దాడి చేసిండు. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో మీ పార్టీకి మీకు అంతంత ప్రియ శిష్యుడు కిరణ్ రాయల్ గారు ఒక మహిళకు చేసినటువంటి అవమానం, ఒక మహిళకు చేసినటువంటి ఇబ్బంది, ఏదో నామకే వస్తు వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేసి మళ్ళీ లోపల తన చేత చేపించుకోవాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాడు. అతను కూడా మళ్ళీ యాక్టివ్ అయ్యి మాట్లాడుతున్నాడు. అదే చిత్తూరు జిల్లాలో మీ పార్టీకి సంబంధించిన కొందరు ఒక ఎమ్మెల్యే కూడా, కొందరు నాయకులు వివిధ స్థాయిలో ఉండేళ్ళు ఎర్రచందనం సంబంధించి అనేక ఆరోపణలు వస్తుంటాయి. కొన్ని చోట్ల గోదావరి జిల్లా లాంటి ప్రాంతాల్లో మీ ఎమ్మెల్యేలు, కొందరు నాయకులు ఈ మద్యం ఇసుక సంబంధించి యథేచ్ఛగా తెలుగుదేశాన్ని మించి వాళ్ళకు అంతకంటే ఇంకా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తారు. వ్యాపారాలు చేసుకోవచ్చు, సక్రమైన వ్యాపారాలు కాదు. ఇసుక, మద్యము, గ్రావెలు ఇవన్నీ దోచేస్తున్నారు. మరి ఎక్కడ ఉంది? మరి ఎక్కడ పారదర్శకత ఉంది? ఎక్కడ నీతివంతం ఉంది? మీరేమన్నారు ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు? ఒక్క ఎమ్మెల్యే ఉన్న చాలు, ఒక ఎంపీ ఉన్న చాలు, రాష్ట్ర ప్రయోజనాలతో కానీ లేదా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతానన్నాడు. ఈరోజు మీకు 21 మంది ఎమ్మెల్యేలు ఉండరు, దాదాపు 2 ఎమ్మెల్యేలు ఉండరు, ఎంపీలు ఉండరు. ఏం మాట్లాడుతున్నారు? రాష్ట్రంలో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పటి నుంచి ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా రైల్వే జోన్కు సంబంధించి ఇంతవరకు క్లారిటీ రాలే. ఏదో ఒక పారి అది కలుపుతామంటారు, రోజు ఇది కలుపుతామంటారు, రోజు అది తీసేస్తామంటారు, ఇది తీసేస్తామంటారు, దాని క్లారిటీ ఏం లేదు. అదేవిధంగా మనకు వైజాగ్ విశాఖ స్టీల్ దానికి సంబంధించి క్లారిటీ లేదు. రోజు ప్రైవేట్ పరం అంటారు, దాన్ని చెప్పు ఆదుకోవడానికి ఉద్దీపన చర్యలు చేపట్టినామంటారు, కేంద్రంతో మాట్లాడినామంటారు, కేంద్రం నిధులు ఇచ్చిందంటారు. కానీ అక్కడ కార్మికులు మాత్రం సమ్మెలు చేస్తూనే ఉండరు, దానిపై క్లారిటీ లేదు. పోనే పోనే అమరావతికి సంబంధించి ఏమైనా ఉందే? అమరావతికి సంబంధించి గ్రాంట్ తెచ్చుకోకుండా ఏదో వివిధ బ్యాంకుల ద్వారా, జాతీయ బ్యాంకుల ద్వారా అప్పులు తెచ్చుకొని అది జనాల మీద వేస్తే ఎట్లండి? మీరు మాట్లాడిన మాటలకు మీరు అధికారంలో ఉన్న తర్వాత చేస్తున్న శాస్త్రాలకు ఎక్కడ సంబంధం ఉందే? ఈ 10 సంవత్సరాల పాటు మిమ్మల్ని చాలామంది నమ్మలే. సరే, ఇన్నిగా మాట్లాడుతున్నాడు, ఇంతగా చెప్తున్నాడు, 10 సంవత్సరాల పాపం తనకు అవకాశం లేదనే ఉద్దేశంతో ఒక్కపారి మీరు ఏదైతే కళ్ళగన్నారో అసెంబ్లీ గేటు తాకాలని, దానికి చాలామంది తీవ్రంగా ప్రయత్నం చేస్తే మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే, కానీ మీరు ఏం చేస్తున్నారు? ఎక్కడ ప్రశ్నిస్తుండ్రు? ఎవరిని ప్రశ్నిస్తుండ్రు? ఏ సమస్యలు తీరుస్తుండ్రు? ఏదో అడపాదడపా ఆ ప్రభుత్వానికి సంబంధించి మీ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి 1-2 శంకుస్థాపనలు తప్పక ఎక్కడ ఏమీ లేదు. గంజాయి గురించి మీరు చాలా మాట్లాడారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? అంతకు మించి ఎక్కువ రవాణా జరుగుతుంది. ప్రతిరోజు ఎక్కడ చోట గంజాయి పట్టుబడుతుంది. ఎంత గంజాయి విచ్చలబెడతామంటే, నిన్న విశాఖపట్నంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థి దానికి బానిసై సూసైడ్ చేసుకొని చనిపోయాడు. దీనికంటే ఏమైనా మనం చెప్పగలుగుతాం ఉదాహరణ? మీ పరిపాలనలో గంజాయి విచ్చలవిడతనం ఏ స్థాయిలో జరుగుతుందో ఈ బాలుడి మరణంతో ఇంతకంటే ఉదాహరణ మనం చెప్పలేము. ఏమైంది మీ మాటలు? చెప్పాలి. అధికారం లేనప్పుడు ఎన్నెన్నో మాటలు మాట్లాడింది, చాలామంది నమ్మిండ్రు. కొంతమంది సరే, కొంతమంది నమ్మకపోయినా మీ పార్టీకి సంబంధించి మీ అభిమానులు కూడా చాలా కష్టపడి సరే చూద్దాం చేసిండ్రు. కానీ ఏం చేసిండ్రు? మీరు చెప్పిన మాటలకు చేస్తున్న దానికి ఎక్కడే కానీ పొంతన లేదు. అంటే మీరు సరే 10 ఏళ్ల పాటు తనకు అధికారం లేదు, సరే కొన్ని మాటలు మాట్లాడిండొచ్చు, సరే అధికారం లేకొచ్చిన ఆయనకు ఏమైనా చేస్తాడేమో అని చూసిండ్రు, ఏమీ లేదు, అంత డొల్లా. మీ మీద ఉన్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే మోజు అనేది తీరిపోయింది. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో తన మీద కొంతమంది పెట్టుకున్నటువంటి మోజు లేదా దాన్ని ఏదో ఒక రకంగా అంటాం కదా, అది తీరిపోయింది. ఏమీ లేదు, అందరిలాగానే అన్ని రాజకీయ పార్టీలాగానే ఒక రకంగా చెప్పాలంటే తను మాట్లాడిన మాటలకు చేస్తున్న చేష్టలకు ఎక్కడే కానీ పొంతన లేకుండా ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్గా మిగిలిపోయింది. ఏదో సామెత అంటాం చూడు, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎట్టుందంటే ఒకటి ఉంటుంది మనకు, ఏది చెడు మాట్లాడకు, చెడు వినకు, చెడు చూడకని. కానీ పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎట్టుందంటే చెడుతో నాకు సంబంధం లేదు, పారదర్శకతో నాకు సంబంధం లేదు, ఏదైనా ప్రభుత్వ పరంగా మంచి ఉంటే మాత్రం నాకు సంబంధం, మిగతా నాకు సంబంధం లేదన్నట్టుంది. ఇట్లయితే రాజకీయాలు కష్టం. 10 సంవత్సరాల పాటు మీరు ఎమ్మెల్యే కావడానికి చేసిన ప్రయత్నం కేవలం 10 నెలల్లో మీకు అవకాశం వచ్చే కాపాడుకోలేకపోయినరే. మీరు ఏం రాజకీయాలు చేస్తారు? ఏం రాజకీయాలు ముందుకు పోతారండి? వారసత్వ రాజకీయాలు దూరం అన్నారు, మీ పార్టీలో లేరా? ఎమ్మెల్సీ మీ సోదరుడికి ఇవ్వాలనా? దాని ద్వారా ఆయన ఏమైనా మంత్రి పదవి రావాలనా? పోనీ జంపింగ్ జపాంగులు అన్నారు, వేరే పార్టీని చేర్చుకోమన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? వేరే పార్టీ వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలాగానే మీరు కూడా వాళ్ళని ఏదో ఇది చేయాలనే ఉద్దేశంతో వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు తీసుకుంటున్నారు. ఏం విలువ ఉంది మీ మాటలకు? మీరు చెప్పిన దానికి ఏమన్నా విలువ ఉంది ఇక్కడ?
అంటే టోటల్గా మనకు అర్థమైపోయింది ఏంటంటే, తాను 10 సంవత్సరాలు సరే తన దృష్టిలో పోరాటం అనుకోవచ్చు, ఇంకొకటి అనుకోవచ్చు, కేవలం 10 నెలల్లోనే అధఃపాతాళానికి ఒక మాట అనేవాడు, జగన్మోహన్ రెడ్డి నిన్ను అధఃపాతాళానికి తొక్కేస్తామని. సరే, జగన్మోహన్ రెడ్డి నువ్వు అధఃపాతాళానికి తొక్కినా తను ఒక పార్టీ సీఎం అయిండు, ప్రతిపక్ష నాయకుడు అయిండు, సొంత పార్టీ, తనకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, నువ్వు అనుకోవచ్చు ఎన్ని మాటలైనా. కానీ 10 నెలల కాలంలోనే మీరు చేస్తున్న చేష్టలతో 10 సంవత్సరాల తర్వాత మీకు అవకాశం ఇచ్చినా మీరు రాజకీయంగా అధఃపాతాళానికి పోయినరు. చూసుకోండి ఒకసారి. ఇంకా మీరు అధికారంలో లేనప్పుడు అప్పుడు ఏమన్నారు? అమరావతికి అంత పొలం అవసరమా? 30,000 ఎకరాలు సేకరించిండ్రు, సరే దాంట్లో ఒక 10,000 15,000 చాలన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం రెండోసారి 2024లో గెలిచిన తర్వాత రీసెంట్గా 10 రోజుల కింద తీసుకున్న నిర్ణయం ఏంది? ఆ 33,000 ఎకరాలు సరిపోవు, ఇంకా 44,000 ఎకరాలు సేకరించడం సిద్ధమైంది. అంటే దాదాపు 80,000 ఎకరాలు ఒక రాష్ట్రానికి, రాజధానికి. హైదరాబాద్తో చాలామంది ఆలోచించవచ్చు, హైదరాబాద్ ఏంది, హైదరాబాద్ చుట్టూ అన్ని గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, కానీ అమరావతిలో ఆ పరిస్థితి లేదు కదా. పచ్చటి పొలాలు, 3 పంటలు, వీలుంటే 4 పంటలు పండేటువంటి పొలాలు కదా. అక్కడ మీరు ఎందుకు ఇంత విచ్చలవిడితనము, రైతులకు అన్యాయం చేస్తూ మీరు ఏదో చేస్తున్నట్టు బిల్డప్లు ఇవ్వడము, ఇంకా ఎంత ఘోరమైనటువంటి సంఘటన పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించకపోవడము. విశాఖపట్నంలో ఎకరం 99 పైసలకు ఊరు పేరు లేని, కనీసం గూగుల్లో కూడా కనపడినటువంటి ఒక కంపెనీకి దారాదత్తం చేస్తుంటే ప్రభుత్వ సొమ్మును మీరేం మాట్లాడట్లే. ఎక్కడుందండి మీలో ప్రశ్నించే తత్వం? ఎక్కడుంది పారదర్శకత? ఎక్కడుంది? మీరు అవినీతిగా దూరంగా ఉన్నట్టు ఎక్కడ కనిపిస్తుంది? ఏమి లేదు. మీ ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతుండ్రు. కొన్ని చోట్ల చెప్పాలంటే పరోక్షంగా మీ పేరు వినపడుతుంది. ఏం రాజకీయాలు ఉంటాయి? ఏం లేదు. అందరిలాగానే, ఒక రకంగా చెప్పండి అందరిలాగా కూడా కాదు, రాజకీయాలు మీ అంత మాటలు ఎవరు మాట్లాడిండ్రు బహుశా. ఎంత మాట్లాడిండ్రు అంత దిగజారిపోయింది. సరే, అది మీ ఇష్టం, మనం చేయగలిగేది ఏముంది.